భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వంద సంవత్సరంలోకి అడుగు పెడుతుండటంతో ఆనందదాయకమని ఎర్రగొండపాలెం నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి దేవెండ్ల శ్రీనివాస్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల ప్రారంభ సందర్భాన్ని పురస్కరించుకుని కరపత్రం గోడపత్రిక విడుదల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలులో జరిగే సిపిఐ వందేళ్ల పండుగ సంబరాన్ని చూసేందుకు పార్టీ శ్రేణులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఎన్నో ఒడిదుడుకుల్ని ఆటుపోట్లను తట్టుకుని బీద బీకి తరపున నిత్యం అవిశ్రాంతంగా పోరాటం సలుపుతూ కదులుతున్న పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కృష్ణాగౌడ్, చెన్నయ్య, రామయ్య, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ డిసెంబర్ ఇరవై ఆరో తేదీన తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వందో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని అఖిల భారత communist party all India committee నిర్ణయించిన సందర్భంగా రేపు ఇరవై ఆరో తేదీన ఒంగోలులో జరిగే ప్రారంభ సభను జయప్రదం చేయాలని చెప్పి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్లో కొద్ది మందితో ఏర్పడినటువంటి పార్టీ అనేకమైనటువంటి ఒడిదుడుకులకు, బలిదానాలకు దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించి అగ్రభాగాన ఈ దేశంలో ఉన్నటువంటి తెల్లదొరలను తరిమికొట్టడంలో కీలక పాత్ర పోషించినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ వర్గ దోపిడీకి వ్యతిరేకంగా కార్మికుల పక్షాన, రైతుల పక్షాన అనేకమైనటువంటి ఉద్యమాలు నడిపినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజు నుండి ఈనాటికి కూడా అనేకమైనటువంటి ఒడిదుడుకులను, అపజయాలను ఎదుర్కొని కూడా స్వచ్ఛ కొంతమంది ఆత్మ బలిదానాలు చేసి అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి కొన్ని ఈ దేశంలో ఉన్నటువంటి భూ సంస్కరణలు అమలు చేయాలని చెప్పి, దున్నేవాడికి భూమి కావాలని చెప్పి, ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటంలో అగ్రభాగా నుండి పది లక్షల ఎకరాలు భూములను పేదలకు పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. నాలుగు వేల మంది యువ కిషోరాలను బలిదానం బలిదానం చేసినటువంటి త్యాగదనుల పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ.